తొమ్మిది. కర్మ. ఒకటి. ఒకసారి గురువు ఈ కథ చెప్పాడు. ఒక మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసింది, ఫలానా వ్యక్తి తనపై అత్యాచారం చేశాడని. ఆ వ్యక్తి వివరాలు చెప్పండి అన్నాడు సబ్ ఇన్స్పెక్టర్. మొదటి విషయం, వాడు ఒట్టి మూర్ఖుడు. మూర్ఖుడా? అవును, వాడికి ఏ ఒక్క విషయమూ తెలీదు, అన్నింటికీ నేనే సాయపడవలసి వచ్చింది. ఇలా చెప్పిందని చెప్పి గురువు, మీరెవరి చేతనైనా అవమానింపబడ్డామని అనుకుంటే అందుకు మీరు అవతలి వ్యక్తికి ఎలా సాయపడ్డారో గమనించండి అని అన్నాడు. శిష్యులు గురువు చెప్పిన మాటలు ఒప్పుకోలేదు. ఇది మాకు వాస్తవమని అనిపించడం లేదు అన్నారు. గురువు జవాబు చెప్పాడు, మీరు కోపం తెచ్చుకోకపోతే ఎవరైనా మీకు కోపం తెప్పించగలరా? అవమానాన్ని స్వీకరించకపోతే మిమ్మల్ని ఎవరైనా అవమానించగలరా? రెండు. ఒక పర్యాయం గురువు శబ్దాలకున్న సమ్మోహక శక్తిని గురించి ప్రసంగించాడు. హాలులో వెనుక నుండి ఒక శ్రోత ఇలా అన్నాడు, మీరు చెప్పేదానిలో అర్థం పర్థం లేడు. దేవుడు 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 అని నేననగానే నాకు దివ్యత్వం వస్తుందా? పాపం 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 అని అనగానే పాపం చుట్టుకుంటుందా? గురువు వెంటనే, you bastard, కూర్చో నోరు మూసుకుని అన్నాడు. ఆ శ్రోత క్రోధావేశంతో ఊగిపోయాడు. గురువును తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు. గురువు పశ్చాత్తాపపడిన వానిలాగా ముఖం పెట్టి, బాబూ క్షమించు, నాకు ఒళ్ళు తెలియదు, ఏదో అనేశాను, పొరపాటయింది. ఆ శ్రోత తమాయించుకున్నాడు. వెంటనే మామూలుగా అయినాడు. గురువు మాట అందుకుని, నీ ప్రశ్నకు సమాధానం లభించిందనుకుంటాను. ఒక్క మాటకు నీకు మూర్ఛ వచ్చినంత పనైంది, ఇంకో మాట నిన్ను శాంతింపజేసింది అన్నాడు. మూడు. వ్యామోహం వల్ల మన దృష్టి భ్రమిస్తుంది. ఈ విషయమే గురువు ప్రసంగాలలో తరచూ వస్తుండేది. దీన్ని వివరించేందుకు అతికినట్లు సరిపోయిన దృష్టాంతం చెప్పి శిష్యులను నవ్వించాడు గురువు. నేనొకసారి ఒక తల్లిని అడిగాను, నీ కుమార్తె ఎలా ఉన్నది అని. ఆమె ఇలా అన్నది, నా కూతురు అదృష్టవంతురాలు, ఆమెకేమి మంచి మొగుడు దొరికాడు, ఆమెకు కారు కొని ఇచ్చాడు, కోరిన నగలు కొనిపెట్టాడు, సేవకులను పెట్టాడు, ఆమె ప్రక్క మీద ఉండగానే కాఫీ తెచ్చి స్వయంగా ఇస్తాడు, మధ్యాహ్నం దాకా ఆమె ప్రక్క మీద నుండి లేవనక్కరలేదు.
అలాగా, అయితే నీ కుమారుడు ఎలా ఉన్నాడు? స్వామి, ఏం చెప్పేది వాడి సంగతి? ఒక గయ్యాళి గంప పెళ్ళాం దొరికింది వాడికి. వాడామె కోసం కారు కొన్నాడు, నగలు కొన్నాడు, దాసదాసి జనాన్ని పెట్టాడు. ఏం లాభం? ఆ వగలాడి మిట్ట మధ్యాహ్నం దాకా నిద్రే లేవదు. కనీసం కాఫీ ఇవ్వటానికైనా లేచిరాదు. నాలుగు. నిష్కామ కర్మ అంటే ఏమిటి అని ఒకరడిగారు గురువును. కర్మ కర్మ కోసమే చేస్తే అది నిష్కామ కర్మ. భయం వల్లనో ప్రలోభం వల్లనో మెప్పు పొందడానికో మరే ప్రతిఫలం కొరకో చేస్తే అది నిష్కామ కర్మ కాదు. దీన్ని వివరించే నిమిత్తం గురువు ఒక దృష్టాంతం చెప్పాడు. ఒక రీసెర్చ్ స్కాలర్ కట్టెలు కొట్టేవాణ్ణి ఒకణ్ణి కూలీకి పెట్టుకున్నాడు. వాడి చేతికి ఒక గొడ్డలి ఇచ్చి ఇంటి వెనుక భాగంలో ఉన్న ఒక పెద్ద మొద్దును చూపి ఇలా చెప్పాడు. ఆ మొద్దు ఉన్నది చూశావు కదా, దాన్ని నీవు గొడ్డలితో కొడుతూ ఉండాలి, పదును ఉన్న భాగంతో కాదు. గొడ్డలి వెనుకకు త్రిప్పి మడిమతో నీ కదలికలను నేను చూస్తుంటాను. నీకు నేను గంటకు వంద రూపాయలు ఇస్తాను. అలా చేస్తే. కట్టెలు కొట్టేవాడికి ఈయనకు కాస్త పిచ్చి ఉన్నట్లుంది అనిపించింది. అయినా కూలీ ఎక్కువ ఇస్తున్నాడు, నాకేమీ అనుకున్నాడు. పనిలోకి దిగాడు. రెండు గంటలైంది. పని కట్టిపెట్టి వచ్చి నేను వెడుతున్నాను అన్నాడు. ఏమైంది నీకు? కూలీ చాలదా? చెప్పు, రెట్టింపు ఇస్తాను. అక్కరలేదు, కూలీ బాగానే ఇస్తున్నారు. కాని నేను గొడ్డలితో కొట్టినప్పుడు కట్టెలు ఎగిరి పడవద్దా అని అడిగాడు ఆ కూలీవాడు. ఐదు. నా జీవితం పగిలి ముక్కలైన అద్దంలాగా అయింది అన్నాడొక భక్తుడు గురువుతో. నేనొక పాపాత్ముణ్ణి, నాకేమైనా విముక్తి మార్గం ఉన్నదా? గురువు ఇలా చెప్పాడు. ఉన్నది. పగిలిన ప్రతి అద్దం ముక్కను అతికించవచ్చు. పడ్డ ప్రతి మరకను తుడిచివేసుకోవచ్చు. ఎలాగా? క్షమించటం ద్వారా. ఎవరిని క్షమించాలి? అందరినీ. జీవితాన్ని, భగవంతుణ్ణి, నీ పొరుగువాళ్లను, ముఖ్యంగా నిన్ను నీవు. అదెలా చేయటం? తప్పు ఎవరిదీ కాదు, ఏ ఒక్కరూ దోషులు కారు అని తెలుసుకో. ఆరు. ఎక్కువ మందికి జ్ఞానం లభించటం లేదు, ఎందుచేత అని అడిగారు ఒకరు గురువును. వారందరూ తాము లాభం పొంది కూడా నష్టపడ్డామనుకుంటున్నారు కనుక. దృష్టాంతంగా గురువు ఒక వ్యాపారిని గురించి చెప్పాడు.
ఆ వ్యాపారికి లాభాలు పెరిగాయి. షాపును రిపేరు చేయించాడు, పెద్దది చేశాడు. అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. కొనుగోలుదారుల సంఖ్య పెరిగిపోయింది. ఒక మిత్రుడు వచ్చి ఆ వ్యాపారిని అభినందించాడు బిజినెస్ వృద్ధి పొందినందుకు. కానీ ఆ వ్యాపారి, వాస్తవం అది కాదు, ఆ ముందరి వాకిలి తలుపులు చూడండి, అవి స్ప్రింగ్ డోర్సు. ఇంతమంది జనం వచ్చి త్రోసుకుని వస్తుంటే వాటికున్న స్ప్రింగులు వదులయ్యి రిపేరుకు పంపవలసి వచ్చేటట్లుంది. ఇది లాభమా? ఏడు. ఎందుకోనండి గురువుగారు, నాకీ జీవితం వ్యర్థం అనిపిస్తోంది. గానుగెద్దు జీవితం అయిపోయింది. నేనేం సాధించాను? లోకం మెచ్చుకునే పని ఒక్కటి కూడా చేయలేదు అని వాపోయాడు ఒక శిష్యుడు. గురువు దగ్గర అతనికి చనువు ఎక్కువ. నీవు తప్పుగా ఆలోచిస్తున్నావు. లోకం నిన్ను గుర్తిస్తేనే నీవు చేసే పనులు గొప్పవి అవుతాయని అనుకోకూడదు అని చెప్పాడు గురువు. శిష్యుడు ఏమీ అనలేదు. కాసేపు మౌనంగా కూర్చున్నాడు గురువు దగ్గర. అతనికి మరలా ఏదో అనిపించింది చెప్పాలని. గురువుతో ఇలా అన్నాడు, లోకం గుర్తించిందా లేదా అనేది అలా ఉంచండి. ఒక్క మనిషిలోనైనా నేను మార్పు తీసుకుని రాలేకపోయాను. ఇది నన్ను వేధిస్తోంది. ఈ ఆలోచన కూడా తప్పే. ఇతరులను ప్రభావితం చేయటం వల్ల నీవు చేసే పనికి గొప్పతనం రాదు అన్నాడు గురువు. అయితే ఒక పని గొప్ప పని అంటే మహాకార్యం ఎలా అవుతుంది? కర్మను కర్మ కొరకు చేయటం వల్ల త్రికరణ శుద్ధిగా సర్వశక్తులు వినియోగించి అప్పుడది ప్రతిఫలాపేక్ష రహితమైన దైవీయ కార్యం అవుతుంది. ఎనిమిది. ఒక శిష్యుడు సత్యమే పలుకుతాను అనే వ్రతం పెట్టుకున్నాడు. అతని సత్యవ్రత దీక్ష కారణంగా చాలాసార్లు అవస్థల పాలవుతున్నాడు. గురువు అతనిని మందలించాడు. అయితే మనం ఎల్లప్పుడూ సత్యాన్ని చెప్పకూడదా అని శిష్యుడు గురువును నిలదీసి అడిగాడు. చెప్పకూడదు, ఒక్కొక్కసారి సత్యాన్ని చెప్పకుండా ఉండడమే మంచిది అన్నాడు గురువు. శిష్యుడికది నచ్చలేదు. దీన్ని మీరు నిరూపణ చేసి చెప్పక తప్పదు అని ఎదురు పలికాడు. గురువు అతనికి ఒక అత్తగారి దృష్టాంతం చెప్పాడు. ఆమె కూతురింటికి వచ్చి వారం రోజులు ఉంటానని చెప్పి నెల రోజులైనా పోకుండా తిష్ట వేసుకుని ఉన్నది. ఆ నూతన దంపతులు ఆమెను వదిలించుకునేందుకు ఒక ప్లాను వేసుకున్నారు.
ఇవాళ రాత్రికి నేను సాంబారు చేసి వడ్డిస్తాను. మనం వాదించుకుందాం. మీరేమో సాంబారులో ఉప్పు ఎక్కువైందేమిటి అనండి. అదేమిటి ఉప్పు అసలు సరిపోకనే పోతే అని నేనంటాను. ఇలా వాదించుకుంటూ మా అమ్మను అడుగుదాం. మా అమ్మ మీరు చెప్పింది ఒప్పుకుంటే నాకు పిచ్చి కోపం వస్తుంది, ఆమెను బయటకు నడు అంటాను. నేను చెప్పింది ఒప్పుకుంటే మీకు కోపం వస్తుంది, ఇక దయచేయండి అని ఆమెను మీరు సాగనంపుతారు. ఆమె రాత్రికి సాంబారు వడ్డించింది. మొగుడు పెళ్ళాం వాదించుకున్నారు, పోట్లాడుకున్నారు. తగాదా ముదురుతున్న సమయంలో పెళ్ళాం అడిగింది, అమ్మా నీవు చెప్పు, సాంబారులో ఉప్పు ఎక్కువైందా తక్కువైందా? ఆ వృద్ధురాలు గడుసు మనిషి. ఆమె ఒక చెంచాను సాంబారులో ముంచింది. చెంచా పైకెత్తి సాంబారు చుక్కలు రెండు నాలుకపై వేసుకుంది. జాగ్రత్తగా రుచి చూసింది. ఒక్క క్షణం ఆలోచించింది. నాకు సరిపోయింది అని చెప్పింది. తొమ్మిది. శిష్యుడు ఒక పర్యాయం గురువును సమీపించి తనకు మార్గదర్శనం చేయవలసిందని వేడుకుంటూ ఇలా అడిగాడు. భగవంతుడు మెచ్చే మంచి పని ఏదో చెప్పండి, చేస్తాను. నాకేం తెలుస్తుంది అన్నాడు గురువు. శిబి చక్రవర్తి దానం చేశాడు, భగవంతుడు మెచ్చాడు. గోపికలు కృష్ణుని ప్రార్థించారు, భగవంతుడు మెచ్చాడు. జనకుడు రాజ్యమేలాడు, భగవంతుడు మెచ్చాడు. బుద్ధుడు సర్వస్వం వదిలిపెట్టాడు, భగవంతుడు మెచ్చాడు. నేను అనుష్ఠించవలసిన ధర్మం ఏమిటో కనుగొనే మార్గం ఏదైనా ఉన్నదా? ఉన్నది. నీ హృదయాంతరాళంలో దాగి ఉన్న ఇచ్చ ఏమిటో వెతకి వెలికి తీయి. ఆ అంతరాత్మ ప్రబోధాన్ని అనుసరించు. పది. నా పొరుగువాణ్ణి ప్రేమించటానికి నేను ఏమి చేయాలి అని అడిగాడు శిష్యుడు. నిన్ను నీవు ద్వేషించటం మానుకో. ఇది గురువు చెప్పిన సమాధానం. శిష్యుడు ఈ మాటలను తీవ్రంగా మననం చేసుకున్నాడు. తిరిగి వచ్చి అడిగాడు, నేను నన్ను గాఢంగా ప్రేమించుకుంటున్నాను, నేను స్వార్థపరుణ్ణి. ముందు నీతో నీవు స్నేహంగా ఉండడం నేర్చుకో, నీకు సంతృప్తి కలుగుతుంది. అదే నీకు విముక్తి కలిగించి పొరుగువాణ్ణి ప్రేమించేటట్లు చేస్తుంది.
పదకొండు. భార్యాభర్తలిరువురూ తరచూ కీచులాడుకునేవారు. వారు ఒకసారి గురువు దగ్గరకు వచ్చి సలహా అడిగారు. గురువు ఆదర్శప్రాయమైన ఒక సలహా చెప్పాడు. మీరు ఒకరు మరొకరి నుండి కానుకగా అంటే బహుమతిగా అడిగి పుచ్చుకొనగలిగిన దాన్ని హక్కుగా పొందటానికి ప్రయత్నించటం మానండి. అంతే. ఆ క్షణం నుండి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నారు. పన్నెండు. మిమ్మల్ని విమర్శించే వాళ్లకు మీరు ధన్యవాదాలు చెప్పాలి అన్నాడు గురువు శిష్యులతో ఒకసారి ప్రసంగవశాత్తు. ఇంకాస్త వివరించండి అన్నారు శిష్యులు. ఒక కోతి చెట్టెక్కి కూర్చుని క్రింద నిల్చుని ఉన్న ఒక సాధువు పైకి కొబ్బరికాయ విసిరివేసింది. సాధువు కొబ్బరికాయను అందుకున్నాడు. పగులుగొట్టి నీళ్లు త్రాగాడు. కొబ్బరి తిన్నాడు. కొబ్బరి చిప్పను భిక్షాపాత్రగా చేసుకున్నాడు అని ముగించాడు గురువు. పదమూడు. భగవంతుణ్ణి ప్రేమించడం అంటే ఏమిటి అడిగారు శిష్యులు. భక్తుడు భగవంతునిపై తనకు గల ప్రేమను ఇలా వెల్లడిస్తాడు. భగవాన్, జరిగిన దానికి ధన్యవాదాలు, జరగబోయేదానికి అలాగే. పదునాలుగు. ఆధ్యాత్మిక సాధనలో ముందుకు పోతున్న వ్యక్తి హృదయంలో కించిత్ వ్యామోహం మిగిలి ఉన్నా తీరని నష్టం వాటిల్లుతుంది. ఈ అంశాన్ని తెలియపరిచేందుకు గురువు శిష్యులకు ఈ క్రింది కథ చెప్పాడు. ఒక గ్రామస్తుడు గుర్రం మీద స్వారీ చేస్తూ కొండ ప్రక్కగా ఒక గుహ ఉంటే దాని ముందుగా వెడుతున్నాడు. ఆ గుహ బహు విచిత్రమైనటిది. దాని ద్వారం ఏడాదికి ఒకసారి తెరుచుకుంటుంది. అదృష్టవంతులకు అప్పుడు అందులో ఉన్న రత్నరాశులు లభిస్తాయి. వారు కోటీశ్వరులవుతారు. ఈ వ్యక్తి అక్కడకు చేరిన క్షణమే ఆ గుహ ద్వారం తెరుచుకుంది. అతను గుర్రం దిగి గుహలోకి చూస్తే రత్నాలు రాసులుగా పోసి ఉన్నాయి. తన గుర్రానికి ఇరువైపులా ఉన్న సంచీలలో అతను చేతనైనన్ని రత్నాలు నింపుకున్నాడు. తొందరగా బయటకు వెళ్లాలని అతనికి తెలుసు. గుహద్వారం మరలా మూసుకుంటుంది. గుర్రం మీద మోయలేని బరువు వేసి తన అదృష్టానికి మురిసిపోతూ అతను బయలుదేరాడు. అంతలో అతనికి గుర్తు వచ్చింది. తన చేతి కర్ర గుహలో ఉండిపోయింది. అతను వెనుకకు తిరిగి లోపలకు పరుగెత్తుకుని వెళ్ళాడు. చేతికర్రను తెచ్చుకోవాలి త్వరగా. కానీ సమయం మించిపోయింది. గుహద్వారం మూసుకుని పోయింది. గుర్రం బయట, అతను లోపల. గ్రామంలోని వాళ్ళు ఆ గుర్రాన్ని చూశారు. అతని కొరకు ఎదురు చూశారు. లాభం లేకపోయింది. వారా రత్నపు సంచీలను అమ్మి సొమ్ము చేసుకుని తలా కాస్త పంచుకున్నారు.
గురువు ఈ కథ చెప్పి మరికొన్ని మాటలు కూడా జోడించాడు. ఒక పిచ్చుక అడవిలో గూడు కట్టుకుంటుంది. ఒక చెట్టు కొమ్మపై అతి చిన్న స్థలం చాలు దానికి. ఒక లేడీ నదిలోని నీళ్లు త్రాగుతుంది. దాని పొట్టకు ఎన్ని నీళ్లు కావాలి? నాలుగు గ్రుక్కలు. మనం అవసరాన్ని మించి ప్రోగు చేసుకుంటాం. ఎందువల్ల? మన హృదయాలు శూన్యంగా ఉండటం వల్లనే. పదిహేను. మనం స్వేచ్ఛగా వ్యవహరిస్తున్నామనుకుంటాము, కానీ ఎక్కువగా మనం మన అలవాట్లను బట్టే ప్రవర్తిస్తుంటాం. అలవాటు ఎలా ఉంటుందో అలా మన మాటలు ఉంటాయి, మన చేతలుంటాయి, మన తలపులుంటాయి అని చెప్పాడు గురువు. ఆయన ఈ అంశాన్ని వివరించే ఒక కథ కూడా చెప్పాడు. అలెగ్జాండ్రియాలో ఉండే పెద్ద గ్రంథాలయాన్ని తగులుబెట్టారు. గ్రంథాలన్నీ భస్మమైనాయి. ఒక్క గ్రంథం మాత్రం మిగిలింది. అది ఒక సాధారణ గ్రంథం. చెప్పుకోదగిన విషయాలు ఏవీ అందులో లేవు. దాన్ని వేలం వేసి అమ్మారు. ఒక బేదవాడు కొనుక్కున్నాడు తక్కువ ధరకు. వాడు దాన్ని అటూ ఇటూ త్రిప్పి చూశాడు. చివరి అట్టకు లోపలి భాగంలో పెద్ద పెద్ద అక్షరాలతో రెండు మూడు వాక్యాలు వ్రాయబడున్నాయి. ఒక చిన్న గులకరాయి వలె ఉండే ఆ పరుసువేదిని తాకిస్తే చాలు, ఏదైనా బంగారంగా మారిపోతుంది. ఆ రాయి నల్ల సముద్రం ఒడ్డున ఉన్న కోటానుకోట్ల గులకరాళ్ల నడుమ పడి ఉన్నది. ఆ రాయి మిగతా రాళ్ల మాదిరిగానే ఉంటుంది. అయితే ఒక తేడా ఉన్నది. మిగతా రాళ్లు పట్టుకుంటే చల్లగా ఉంటాయి, ఇది మాత్రం వెచ్చగా ఉంటుంది, ప్రాణం ఉన్నదానిలాగా. ఆ వ్యక్తి ఎగిరి గంతేశాడు. తన అదృష్టానికి పొంగిపోయినాడు. తనకున్న యావదాస్తి అమ్మేశాడు. చాలదని పెద్ద మొత్తంలో డబ్బు అప్పు తీసుకున్నాడు. ఆ పైకంతో ఒక సంవత్సరం పనిచేయవచ్చు అని అనుకున్నాడు. నల్ల సముద్రం ఒడ్డుకు వెళ్ళాడు. ఒడ్డున ఒక గుడారం వేసుకున్నాడు. పరుసువేదిని వెతికే కార్యక్రమంలో లీనమైనాడు. అతను ఒక రాయిని చేతికి తీసుకునేవాడు. అది చల్లగా చేతికి తగిలితే దాన్ని ఒడ్డున పారవేయడు. అలా చేస్తే మరల దాన్నే డజన్ల సార్లు లెక్కించవలసి రావచ్చు. అందుచేత చల్లగా తగిలిన దాన్ని సముద్రంలోకి గిరాటు వేసేవాడు. రోజూ గంటల తరబడి ఇదే పని అతనికి. ఓర్పుతో పట్టుదలతో చేస్తున్నాడీ పని. ఒక గులకరాయి తీసుకోవటం, చల్లగా చేతికి తగిలిందా సముద్రంలోకి విసిరివేయటం, ఇంకోటి తీసుకోవడం.
ఇలా ఇలా అంతు లేకుండా వారం అయింది, నెల అయింది, పది నెలలైనాయి, ఏడాదయింది. పని చేస్తూనే ఉన్నాడు. మరలా డబ్బు అప్పు చేసి రెండు సంవత్సరాల గ్రాసం దగ్గరుంచుకున్నాడు. అలా పని చేసుకుంటూ పోతున్నాడు. ఒక గులకరాయి పైకెత్తడం, చేతితో పట్టుకుని చూడడం, చల్లగా ఉంటే సముద్రంలోకి విసిరివేయటం. గంట తర్వాత గంట, రోజు తర్వాత రోజు, వారం తర్వాత వారం. పరుసవేది జాడ లేదు. ఒక సాయంకాలం పూట అతను ఒక రాయి చేతిలోకి తీసుకున్నాడు. అది చేతికి వెచ్చగా తోచింది. అయితే అలవాటు ప్రకారం దాన్ని కూడా అతను సముద్రంలోకి విసిరివేశాడు. పదహారు. అవకాశాలతో పాటు అవరోధాలు కూడా ఉంటాయి. అవరోధాలు తొలగించుకుని అవకాశాలను వినియోగించుకోవలసి ఉంటుంది జీవితంలో. తన ప్రసంగంలో గురువు ఈ మాటలు చెప్పటం విని, ప్రతిదానికి మీరు ఒక కథ చెప్పి వివరిస్తారు కదా, దీనికి ఏం కథ చెబుతారు అని అడిగారు శిష్యులు. ఒక రౌతు గుర్రం ఎక్కి వస్తున్నాడు. గుర్రానికి మంచినీళ్లు పట్టాలి. దారిలో ఒక తోట కనిపించింది. అందులో ఒక మరబావి ఉన్నది. పెద్ద చక్రం మీదుగా బకెట్లు వస్తుంటాయి నీళ్లతో. ఎద్దులు గాని మనుషులు గాని లాగుతుంటారు దాన్ని. అయితే ఆ మరబావి నుండి నీళ్లు తోడేటప్పుడు పెద్ద శబ్దం అవుతుంది. గుర్రానికి నీళ్లు ఇప్పించమని అడిగితే తోట యజమాని సరేనని నీళ్లు తోడిస్తున్నాడు. గుర్రం నీళ్లు త్రాగడానికి ముందుకు రావటం లేదు. మరబావి శబ్దం దానికి అలవాటు లేక బెదిరిపోతుంది. మీరా చప్పుడు రాకుండా చెయ్యండి, గుర్రం నీళ్లు తాగుతుంది అన్నాడా రౌతు. అది జరుగని పని. నీ గుర్రం నీళ్లు త్రాగాలనుకుంటే శబ్దం వింటూ త్రాగాల్సి ఉంటుంది. చప్పుడుతోటే నీళ్లు వస్తాయి ఇక్కడ. రమణబోధ. ప్రేమతో, ధార్మిక బుద్ధితో, పవిత్ర భావనతో శాంత మనస్కుడవై నీవు ఏ పని అయినా చేస్తే అది సత్కర్మ. కామదూషితమై అశాంతితో నిండిన మనస్సుతో చేసే కర్మ దుష్కర్మ. సత్కర్మ కదా అని దుష్ట మార్గాన్ని అవలంబించి చేయవద్దు. ఫలితం మంచిదైతే చాలు అని భావించకూడదు. మార్గం సరైనది కాకపోతే సత్కర్మ కూడా దుష్కర్మ అవుతుంది. కనుక మార్గం సైతం పవిత్రమైనదై ఉండాలి అని చెప్పారు భగవాన్ శ్రీ రమణ మహర్షి.
అంతా దైవలీల అని, అంతా బ్రహ్మమయం అని చెబుతారే, ఇక దురభ్యాసాలను దురలవాట్లను వదిలిపెట్టాలని చెప్పడం దేనికి అని ఒకరు అడిగితే భగవాన్ ఇలా సమాధానం చెప్పారు. మన శరీరం పైన పుండు లేచిందనుకోండి, దాన్ని అలాగే వదిలేస్తే ఏమవుతుంది? శరీరం అంతటికీ అది బాధ కలిగిస్తుంది. మామూలు వైద్యానికి లొంగకపోతే డాక్టర్ని పిలిచి శస్త్రచికిత్స ద్వారా దాన్ని తొలగించవలసి వస్తుంది. అలా చేయకపోతే అది చీము పట్టి ఇంకా ప్రమాదానికి దారితీస్తుంది. దురలవాట్లు, దురభ్యాసాలు దేహంపై పుండు లాంటివి. ప్రతి వ్యాధికి తగిన చికిత్స చేయాలి. సత్కర్మల ద్వారా ముక్తి లభిస్తుందా? సత్కర్మ మంచిదే, అది చిత్తశుద్ధిని కలిగిస్తుంది. శుద్ధ మనస్సుకు జ్ఞానసిద్ధి కలుగుతుంది. ఆ విధంగా అది ముక్తికి మార్గాన్ని సుగమం చేస్తుంది.